ఈరోజు ఒక టాపిక్ వచ్చేసి పొలం నుంచి పొట్టలోకి విషం అనేది ఒక శీర్షిక ఒక పేపర్లో వచ్చింది. సారాంశం ఏందని చెప్పి చిన్న చూశాను, కానీ దాంట్లో అర్థం ఏముందని అంటే, ఇప్పుడు చాలామంది రైతులు వ్యవసాయంలో అధిక ఉత్పత్తులు కావాలి, నేలలో సారం లేకపోయినా సరే ఈ మన కంపెనీలు ఇచ్చే మందులను ఎక్కువ వాడడం వల్ల, అంటే నియంత్రణ లేదు దాని వాటిపైన, ఆ మందులను వాడడం వల్ల అసలు వచ్చే తెగులు విడిచిపెట్టండి, కొత్త కొత్త రకాల వైరస్లు వస్తున్నాయి. అది ఎన్ని రకాల వైరస్లు అంటే అసలు మనం అంచనా కూడా వేయలేకపోతున్నాం. అన్ని రకాల వైరస్లు అంటే ఈ ఏదైతే మనం మందులు వాడుతున్నామో ఆ మందులు వాడటం వల్ల అసలు నేలలో సారం లేదు, భూమిలో సారం అనేది లేదు. దానివల్ల ఏం పోతుందంటే ఆ చెట్లకి ప్రకృతి వైపరీత్యాలను తట్టుకునే శక్తి అనేది తగ్గిపోతుంది. చీడపీడలు చిన్న ఏదైనా డిసీజ్ వచ్చినా కూడా పంట మొత్తం అనేది అదైపోతుంది. సింథటిక్ రసాయనాలు అసలు విపరీతమైన యూజెస్, దాంట్లో వల్ల క్యాన్సరు, అల్జీమర్స్ వస్తాయని చెప్పి చాలామందికి తెలుసు, కానీ ఏం చేయలేకపోతున్నారు. ఎందుకంటే అవును, దేశ ఇప్పుడు మనం దేశీయంగా పంటల్లో వేయడానికి సాంప్రదాయమైన ఎరువులు లేవు. దానివల్ల ఏమవుతున్నాయి, మనకు ఎక్కడి నుంచి అయితే మనకి ఇంపోర్ట్స్ అవుతున్నాయో దాన్ని మనం విపరీతంగా వాడడం జరుగుతుంది. దానివల్ల మనకు ఏం జరిగేది నష్టం, జరిగే నష్టం ఎలా ఎక్కువగా ఉంది. ఎందుకనంటే రైతులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇంకొకటి చీడ పీడల బెడద అనేది ఇంకా చాలా ఎక్కువ అయిపోతుంది, చాలా ఎక్కువ. ఎందుకంటే పంటలు తట్టుకోలేకపోతున్నాయి, ఎలాంటి చిన్న వైరస్లను కూడా పంటలు తట్టుకోలేకపోతున్నాయి. దీనికి కారణం ఒకటే, భూసారం తగ్గిపోవడము. ఇది ఇలాగే యూజ్ చేస్తూ ఉంటే వ్యవసాయం అనేది చాలా నష్టపోతాము, వ్యవసాయం దిగుమతులు తగ్గిపోతాయి, వ్యవసాయ దిగుబడులు తగ్గిపోతాయి. దీనివల్ల మన దేశం పైన ఆర్థిక భారం పడుతుంది, ముఖ్యంగా రైతుల పైన చాలా విపరీతమైన భారం పడుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మనకు కావాల్సింది రసాయన మందులు కాదు, భూమిలోని సేంద్రియ పదార్థం మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం సేంద్రియ పదార్థాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటామో ఆటోమేటిక్గా పంటలలో వచ్చే డిసీజెస్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. జై హింద్, జై భారత్.